సైబర్ నేరాల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ సూచించారు. విలేజ్ అంతర్గంలో ఈరోజు కార్డెన్ సర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనాల ధృవీకరణ పత్రాలు పరిశీలించి ఎవరైనా కొత్త వారు ఊర్లోకి వచ్చారా అని అందరినీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ గ్రామంలో సీసీ కెమెరాలు తప్పకుండా అమర్చుకోవాలని కోరారు. ఏదైనా సమస్య వచ్చినా లేదా ఎవరికైనా నేరానికి పాల్పడినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, వారి పేర్లు బయట పెట్టబోమన్నారు. గంజాయి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విద్యార్థులు వారి సెల్ ఫోన్ వాడకం పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
సీరియస్గా ఆలోచించాలి. చదువు వచ్చిన వాళ్ళైనా రానోళ్ళైనా మీ ఇంటర్మీడియట్ చదివే బిడ్డనో లేకుంటే కొడుకునో ఎందుకు మీకు తెలియకుండా వాళ్ళు సెల్ ఫోన్ ఎందుకు లాకేస్తారు? మీ బిడ్డ చదువుకునే బిడ్డ 10th class చదివే పిల్ల మీరు చూడని సీక్రెట్లు ఆమె ఫోన్లో ఏముంటాయి? ఉండాలనా? అవసరమా? ఇది ఆలోచించండి. అట్లా లాకేసుకొని ఉన్నారు అని అంటే ఆ పిల్ల, ఆ అబ్బాయి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇంకెవరితోటో అబ్బాయితోటో అమ్మాయితోటో అనవసరంగా మాట్లాడుతుంది, లేదంటే చూడరాని విషయాలు చూస్తుంది. ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. మీరు క్లియర్గా అడగాలి, నీకు ఫోన్ కొనిచ్చినా నువ్వు ఎందుకు లాకేసినావు, తీ చూపి ఏముంది, నేను చూడను. అవును కదా, 10th class పిల్లలు మీరు చూడని విషయాలు ఏముంటాయి వాళ్ళ దగ్గర? ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటారు, డిగ్రీ పిల్లలు ఉంటారు. మీరు చూడకూడని విషయాలు, తల్లిదండ్రులకు తెలియని విషయాలు వాళ్ళకి ఇంకేముంటాయి? చదువుకునే విషయాలు మీకు తెలియాల్సినవి, దోస్తుల విషయాలు మీకు తెలియాల్సినవి, ఇంకేముంటుంది? ఏముంటాయి? అవునా కదా? మీరు మీ పెళ్ళానికి తెలియకుండా దాచుకోవాల్సినవి ఉన్నాయి అంటే మీ పిల్ల మిమ్మల్ని అనుమానించాల్సిందే కదా. అప్పు విషయం చెప్పాలి, ఆస్తుల విషయం చెప్పాలి, ఇంకెక్కడికైనా పోయే విషయం చెప్పాలి. మహా అంటే తెలియకుండా ఏమైనా తాగే తలిపే విషయాలు అది సెల్ ఫోన్లలో ఉండవు. అవి కాక ఇంకేమైనా ఉన్నాయంటే మిమ్మల్ని అనుమానించడం వల్ల తప్పేముంది? అవునా కదా? అట్లాగే మన పిల్లలు కూడా ఏం చేస్తున్నారు తప్పకుండా మీరు వాచ్ పెట్టాలి. దయచేసి మీ కుటుంబ
ఈ కార్యక్రమంలో CI Praveen Kumar, Antargaon SI Boya Venkat, Ramagundam SI Sammaiah, NTPC SI Satish తదితరులు పాల్గొన్నారు.